హాయ్ అండి, పిల్లలు వెజిటేబుల్స్ తినడానికి మారం చేస్తున్నారా? అయితే ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా వారికి కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్ తప్పకుండా అందుతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని చూసేద్దామా? అంతకంటే ముందు మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వల్ల ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీని అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈ వెజిటబుల్ కట్లెట్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక ఎంటీ బౌల్ని తీసుకొనేసి దానిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్, సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాబేజీ మరియు క్యారెట్ని మరియు బీట్రూట్ను యాడ్ చేసుకుందామండి. దానిలో బైండింగ్ కోసం అనేసి 2 to 3 spoons వరకు వరిపిండిని, అలాగే 2 to 3 spoons వరకు శనగపిండిని యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ పావు స్పూన్ వరకు పసుపును, అలాగే మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్, కారాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ను, పావు స్పూన్ వరకు జీరా పౌడర్ను, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసేసి ముక్కలన్నిటికీ ఈ మిశ్రమం అంతా పట్టేలాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటిని యాడ్ చేసుకుంటూ సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకునేసి గీని అప్లై చేసుకుందామండి. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి మిశ్రమం ఉంది కదా, వాటిని మీకు చూపిస్తున్న విధంగా ప్యాన్ పైన ఇలా స్ప్రెడ్ చేసుకునేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి కుక్ చేసుకున్నట్లయితే వెజిటేబుల్స్ అన్నీను లోపల వరకు బాగా కుక్ అవుతాయి. ఒక సైడ్ కుక్ అయిన తర్వాత రెండో వైపున ఇలా టర్న్ చేసుకొని 2 sides light brown colour వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా పిండి మిశ్రమం అంతా మీకు చూపిస్తున్న విధంగా ఇలా కట్లెట్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ప్లెయిన్గా ఇలా తీసుకున్నా కూడా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. లేదు అంటే టొమాటో సాస్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేసినా కూడా వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి మీ పిల్లలకు సర్వ్ చేసి వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. వీడియోస్ లైక్ అండ్ కామెంట్ చేయడం వలన ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కనుక మీరు కూడా తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వలన నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.